హే బాబు ఏంటి సంగతి సబ్ ఠీక్ తో హేనా? నే చెప్పే ప్రేమ సూక్తులు భూల్ మత్ మజానా. హే బాబు ఏంటి సంగతి సబ్ ఠీక్ తో హేనా? నే చెప్పే ప్రేమ సూక్తులు భూల్ మత్ న జానా. మనసారా సున్లోనా, మనసుంటే సంజోనా, అటుపై ఆ మత్తులో జాగ్రత్తలే జల్దీ సీకోనా. హే బాబు ఏంటి సంగతి సబ్ ఠీక్ తో హేనా? నే చెప్పే ప్రేమ సూక్తులు భూల్ మత్ న జానా. అల్లరి పిల్ల చక్కర బిళ్ళ టక్కున రావేలా, చక్కని వాడు వచ్చెను చూడు తోటకు ఈవేళ. అమ్మాయి పైన కన్నేస్తే కన్నా చీ అన్న పీచే జానా. వాళ్ళమ్మ నాన్న ఆపేస్తూ ఉన్నా ఆగద్దు ఆగే చల్లా. ఒంటి కుండదిక కానా పీనా, కంటి కుండదిక తోడా సోనా. వళ్ళ కాదు నానా హైరానా, వెళ్ళలేవు ఏ దవాఖానా, పిచ్చోడివి అంటుందిరా సారా జమానా. హే బాబు ఏంటి సంగతి సబ్ ఠీక్ తో హేనా? నే చెప్పే ప్రేమ సూక్తులు భూల్ మత్ న జానా. పడిపోతూ ఉన్నా లేవాలి కన్నా, ప్రేమిస్తే కాయకో డర్నా. మునకేస్తూ ఉన్నా తేలాలి మున్నా, మనసిస్తే కుచ్ భీ కర్నా. ఆమె రూపమిక దిల్ మేన్ భర్నా, ప్రేమ కోసమిక జీనా మర్నా. అర్థమైతే మరి చానా చానా ఆచితూచి ఒక నిర్ణయలేనా. ఏం జరిగినా నన్నడగక భగవాన్ కో స్మరణ. హే బాబు ఏంటి సంగతి సబ్ ఠీక్ తో హేనా? నే చెప్పే ప్రేమ సూక్తులు భూల్ మత్ న జానా. మనసారా సున్లోనా, మనసుంటే సంజోనా, అటుపై ఆ మత్తులో జాగ్రత్తలే జల్దీ సీకోనా.